Hey hi friends, welcome to Radhamma Vantalu. ఎప్పుడైనా మీరు ములక్కాయ మామిడికాయ కాంబినేషన్లో చేసిన పప్పు తిన్నారా? లేకపోతే ఈ వీడియో మీకోసమే. ఎలా చేయాలి అనుకుంటున్నారా? అయితే వీడియో చూసేయండి. ముందుగా కందిపప్పును బాగా కడిగి అందులో సరిపడా వాటర్ పోసుకుని ఉడికి, మీరు ఎంత కందిపప్పు తీసుకున్నారో అంత కందిపప్పుకు సరిపడా వాటర్ పోసుకోండి ఉడకడానికి. ఇప్పుడు అందులో ములగాకు, కరివేపాకు వేసుకోండి. అలాగే ములక్కాయ ముక్కలు, ఈ మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇంకో గిన్నెలో వేసుకుని ఒకే దాంట్లో ఉడికేలాగా పెట్టేసుకోండి. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అంటారు కదా, అలాగే మనకి కందిపప్పు ఉడుకుద్ది, అలాగే ఈ ముక్కలు కూడా మనకి ఈ కూరగాయ ముక్కలు కూడా ఉడుకుతాయి. చూస్తున్నారు కదా, ఇలా అన్ని సపరేట్గా ఒక బౌల్లో వేసుకుని ఆ బౌల్ని ఇప్పుడు కుక్కర్లో పెట్టుకుని విజిల్ ఒక 3 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోండి. కందిపప్పు బాగా మెత్తగా ఉడికితే పప్పుకి చాలా బాగుంటది. చూస్తున్నారు కదా, మామిడికాయ ముక్కలు, ములక్కాయ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ ఇలా బౌల్లో వేసుకుని ఆ బౌల్ని నా కుక్కర్లో పెట్టుకోండి. కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకోండి. మీకు ఎప్పుడూ కొత్త రకంగా తినాలి అనిపిస్తే ఇలా ములక్కాయ మామిడికాయ పప్పు చేసుకుని ట్రై చేయండి. టేస్ట్ మాత్రం నిజంగా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు టమాటా దోసకాయ పప్పులే కాదండి. చూస్తున్నారు కదా, ఉడికాయి ఒకేసారి రెండు ఉడికాయి మనకి. ఇప్పుడు ఇలా తీసి పక్కన పెట్టుకుని రుచికి తగ్గట్టు కారము, ఉప్పు వేసుకుని బాగా కలుపుకోండి. కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఉడికించుకోండి పప్పుని. చూస్తున్నారు కదా, ఇలా ఉతకాలి. ఒక 10 నిమిషాల పాటు బాగా ఇలా ఉడికించుకోండి హై ఫ్లేమ్లో. ఇప్పుడు అందులో బాగా ఉడికిన ములక్కాయ, మామిడికాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదా, అన్నీ వేసేసుకుని ఇంకో 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఉడికితే భలే స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ స్మెల్కి చూడండి మీరు అన్నం తినేయాలనేస్తారు. చూస్తున్నారు, బాగా కలుపుకోండి. ఒకసారి ఇంకో 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఇప్పుడు బాగా ఉడికింది అనుకున్నాక ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు తాలింపు కోసం ఇలా విడిగా చేసుకుంటున్నాం. బాగా కలుపుకోండి. వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకున్నాక ఉడికించుకున్న పప్పు ఉంది కదా మనం, ఇది మొత్తం ఇందులో వేసుకుని ఇంకో 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి స్టవ్ సిమ్లో పెట్టుకుని. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ మామిడికాయ పప్పు రెడీ. వేడి వేడి అన్నంలో ఈసారి ఇలా ములక్కాయ మామిడికాయ పప్పు వేసుకుని వడియాలతో తినండి, అన్నం మొత్తం మీరే తినేస్తారు. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని please like, share, subscribe friends. Thank you friends. Please ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ ఇవ్వండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి.